అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యాషువా మెస్సయ్య గారి దివ్యనామంలో మీ అందరికీ కూడా నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తండ్రి సన్నిధిలో మరి ఈ దిన శుభాలు తెలియపరుస్తూ, ఈ తండ్రి ఈ దినమంతా మనందరినీ కూడా ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. పరమ తండ్రికి మహిమ. ఒక పాట విందాం, తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గూడులేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోతిని. గూడులేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి. నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడులేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మోగబోయితి. గ్లోరీ. తండ్రి ఈ పాట వింటున్న మీ మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. గూళ్ళు గువ్వలకు గూళ్ళిష్టం, కోయిలకు పాటిష్టం, నాకేమో నీవిష్టం, నీ సన్నిధి ఇష్టం. గువ్వలకు గూళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నాకేమో నీవిష్టం, నీ సన్నిధి ఇష్టం. నీవంటే ఇష్టం మెస్సయ్యా, నీవు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా.
నువ్వంటే ఇష్టం మెస్సయ్యా, నీవు లేకుంటే బ్రతుకే కష్టమయ్యా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదరిన కోవిలనై మూగబోయితి. గ్లోరీ. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నీకేమో చెలిమిష్టం, నా స్నేహము ఎంతో ఇష్టం. చేపలకు నీళ్ళిష్టం, పిల్లలకు తల్లిష్టం, నీకేమో చెలిమిష్టం, నా స్నేహం ఎంతో ఇష్టం. నేనంటే ఎంతో ఇష్టమయ్యా, నీ వెంటుంటే ఇంకా ఇష్టమయ్యా. నేనంటే నీకెంతో ఇష్టమయ్యా, నీ వెంటుంటే ఇంకా ఇష్టమయ్యా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదిరిన కోవిలనై మోగబోయితి. నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా, నీ గుండెలో దాచుమా, నీ గూటికే చేర్చుమా. నా ప్రాణమా నా క్షేమము నీవయ్యా, నా క్షేమమా నా ప్రాణము నీవయ్యా. గూడు లేని గువ్వల దారి తప్పితి, గుండె చెదిరిన కోవిలనై మూగబోయితి. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. తండ్రి మనకిచ్చినట్టు ఈ సమయాన్ని బట్టి యావేని స్తుతిస్తూ, యావేకే మహిమ చెల్లిస్తూ ఈ దినము తండ్రి యొక్క వాక్యాన్ని మనం విందాము. శ్రేష్టమైన వాక్య భాగాలన్నీ కూడా ఏం తెలియపరుస్తూ ఉన్నాయంటే, మనం చేసే ప్రార్థన మీద ఆధారపడి ఉంది. మనం ఏ ప్రార్థన చేస్తున్నాం అనేది యావే మనని హెచ్చరిస్తూ, యావే తండ్రి వాక్యం హెచ్చరిస్తూ ఉంది. అయ్యా, ఏ ప్రార్థన చేస్తున్నారంటే, బహుగా ప్రార్థన చేస్తున్నానయ్యా, ప్రతిరోజు నేను ఇలాగనే ప్రార్థన చేస్తున్నా, మీకేం తెలుసు అయ్యగారని చాలామంది చెప్తా ఉంటే నేను వింటూ ఉన్నాను. పిల్లరా, అవును, ప్రతిరోజు ప్రార్థన చేస్తామని చేయాలి. అది ప్రార్థన, పాటలు, వాక్యము దినచర్యలో ఒక భాగంగా మనం ఎంచుకోవాలి. కారణం ఏంటంటే అది యావే తల్లి మనం చెప్పారు కాబట్టి లేఖనాలు చేయాల్సిందే. అయితే ఈ దినము నేను ఎన్నుకున్న వాక్యములో కొన్ని మాటలు మనం నేర్చుకుందాము. నీ కన్నీరు వ్యర్థము కాదు అనే అంశం మీద ఈరోజు వాక్యాన్ని నేను మీ ముందు ఈ వాగ్దానాలన్నీ కూడా తెలియపరుస్తున్నాను. ఏందయ్యా వాక్యం అంటే, నువ్వు విడిచిన కన్నీటి బొట్టు, నువ్వు విడిచిన కన్నీరు యొక్క ఆ బిందులు, కన్నీరు బిందులు వ్యర్థము కాదు అని లేఖనాల్లో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాము. నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఇరవై మూడో వచనం, సారీ నిర్గమకాండం రెండో అధ్యాయము ఇరవై మూడో వాక్యం ఈ రీతిగా రాయబడింది. ఏలయనగా నేను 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 అనేక దినములు జరిగి జరిగించిన మీదట ఐగుప్తిలో చనిపోయెను. ఇజ్రాయేలీలు తమ చేయుచున్న ఎట్టి నిట్టూర్పులను నీ నిట్టూర్పులు విడవుసుసు మొరపెట్టుచుండగా తమ మొర పనులన్నిటి వారు ఎట్టి పనులను మొర ఎలోహిం యొద్దకు చేరునని రాయబడింది. పిల్లరా, ఇజ్రాయేలీలు కన్నీటి ద్వారా విడుదల పొందినట్లుగా మనం చూస్తున్నాం. అలాగనే అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇజ్రాయేలు తము చేస్తున్న ఎట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుసుసు మొరపెట్టుచుండగా తమ ఎట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర యావే యొద్దకు చేరెను. ఐగుప్తిలో ప్రజలు, యాషువా మెస్సయ్య నమ్మినట్టు ప్రజలు, యావేను ఆరాధిస్తున్నట్టు ప్రజలు ఇజ్రాయేలీలు. అసలు ఇజ్రాయేలీలు ఎవరు అని మనం చూసినట్లయితే యాకోబు సంతతిలో ఉన్నట్టు వారు ఇంచుమించు కాలుబలము ఐగుప్తుకు చేరక ముందు ఆరు లక్షలు అంటే చాలామంది జనం అయి ఉంటారు. దాన్ని ముప్పై లక్షలు కొంతమంది కౌంట్ చేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ముప్పై లక్షల జనాంగాల్లో ఇంచుమించు కాలుబలము అది యాకోబు యొక్క సంతానం, యాకోబు యొక్క తండ్రి ఇసాకు. వారి సంతానంతో వచ్చిన ఇజ్రాయేలు ఐగుప్తుకి వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారు. అక్కడ వెళుతున్న రాజు యోసేపు గారండి, ఇంకా పెద్ద పెద్ద రాజులు వెళ్ళారు. వారు చనిపోయిన తర్వాత చాకిరి ఎక్కువైపోయింది, కష్టం ఎక్కువైంది, మరి వచ్చే డబ్బులు ఆదాయం కూలి తక్కువైపోయింది. అప్పుడు యావే తండ్రి సన్నిధిలో ఇజ్రాయేల్ అందరూ కన్నీరు పెట్టి మొరపెట్టినప్పుడు ఆ మొర ఆలకించినట్టు యావే ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్నట్టు మరి నిజంగా మోషే అనే నాయకుడిని తీసుకొని వచ్చి ఐగుప్తు ప్రజలు ఆ కన్నీటిని చూసినట్టు యావే వారిని విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. ఏం తండ్రి, యావే తండ్రి వెళ్ళొచ్చు కదా ఐగుప్తుకి, ఏ పరో వాళ్ళు ఎవరయ్యా నా ప్రజలు అనొచ్చుగా. నో, అంటానికి ఏంటంటే ఒక వ్యక్తి కావాలి. డైరెక్ట్గా యావే తండ్రి వచ్చి ఆయన కార్యాలు చేయలేడు, ఒక మనుషుల ద్వారా చేయొచ్చు. యాషువ మెస్సయ్య చాలా కార్యాలు చేశారు శిష్యుల ద్వారా. ప్రియ సహోదరి సహోదరులారా, నేను చెప్పే ఈ దేవుని యొక్క వాక్యం ఏంటంటే, ఆ ఎట్టి శాఖలు ఎంత కష్టపడ్డా కానీ రాజు చనిపోయిన తర్వాత వీళ్ళ కష్టార్జితం తక్కువ అవుతుంది, డబ్బులు ఇచ్చే వేతనాలు తక్కువ అయిపోతున్నాయి. కానీ ఆ కష్టం ఎక్కువ అయిపోతుంటే వారు మొరపెట్టినప్పుడు యావే నిజంగా మొర విన్నాడు. కన్నీటిని విని ఐగుప్తిలో నుండి ఒక మోషే అనే నాయకుడిని, మహానాయకుడు ప్రవక్తను తీసుకొని ఐగుప్తు నుండి వారు కార్చిన కన్నీరు ఆలకించాడు యావే. గుర్తుపెట్టుకోండి, ఆ కష్టాల నుండి, ఇబ్బందుల నుండి ఐగుప్తు నుండి మోషే ద్వారా బయటకు వచ్చారు. తండ్రికి మహిమ కలుగును గాక. మొట్టమొదటి మొట్టమొదటి మాట ఇజ్రాయేలు కన్నీటిని విన్న యావే. హల్లెలూయా. రెండో మాట మనకు తెలియపరిచే మాట ఏంటంటే, హన్న కన్నీరు ద్వారా గర్భం దాల్చినట్లుగా, గర్భం పొందినట్లుగా మనం చూస్తాం. మనందరికీ తెలుసు, హన్నా షిలోహం అనే ప్రార్థనా మందిరం ఉన్నది. ఏలీ నాయకత్వంలో పిల్లలు లేనప్పుడు, ఆ పిల్లల గర్భ గర్భ లేనప్పుడు ఏడుస్తూ అనేక మంది నిందలు, బాధలు, కష్టాలు ఉన్నప్పుడు హన్నా వెళ్ళి ఆ యెరూషలేములో ఆ షిలోహం అనే ప్రార్థనా మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుని కన్నీటి మనోవేదనతో ప్రార్థన చేసిందట. కన్నీటి ప్రార్థన ఆలకించిన తండ్రి హన్నా బహు దుఃఖాకాంతులు. రెండో అధ్యాయం సమూయేలు గ్రంథము, అలాగనే పదో సమూయేలు రెండు మొదటి సమూయేలు ఒకటో అధ్యాయం పదో వచనంలో హన్నా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యావే సన్నిధిని ప్రార్థన చేస్తుండగా ఏడ్సు మొక్కు నేను. హల్లెలూయా. గొప్ప ప్రవక్తను సమూయేలును కన్నట్టి హన్నా ఈరోజు ప్రియ సహోదరి సహోదరులారా, ఆమె అన్న ఒక మంచి ప్రవక్తని సమూయేలును కని మందిరంలో విడిచిపెట్టని కారణము ఆ కన్నీటి ప్రార్థన ద్వారా, ఆ మృక్కుబడి ద్వారా యావే ఆమె గర్భాన్ని తెరిచి తండ్రికి స్తోత్రం కలుగును గాక. పిల్లలు లేని స్థితిలో అని కాపాడు. ఒకటేమో ఐగుప్తులో బాధలు కష్టాల నుంచి ఇశ్రాయేలు విడిపించాడు. రెండోది గర్భం లేని సమయంలో గర్భఫలాన్ని తండ్రి ఇచ్చాడు. మూడోది రోగకరమైన ఒక వ్యాధి కలిగింది. ఆ వ్యక్తినికి ఏం జరిగిందో హిజ్కియా కార్చిన కన్నీళ్ల ద్వారా ఆయుష్ను పెంచినట్లుగా రాయబడింది. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఆ మూడో వచనంలో, యావే యథార్థ హృదయుడై యావే యథార్థ హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని ఎట్లా నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను జరిగించ జరిగించుతునో నీ కృపతో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనుము అని హిజ్కియా కన్నీళ్లు విడిచును అని రాయబడింది. గోడ తట్టు తిరిగి హిజ్కియా ఎప్పుడైతే కన్నీళ్లు విడిచాడో ఆ కన్నీటిని యావే విన్నాడు. ఆ కన్నీటి ప్రార్థన విని హిజ్కియా మరణకరమైన ఆ రోగాన్ని తీసివేసి ప్రియ సహోదరులారా పదిహేను సంవత్సరాలు ఆయుష్నిచ్చాడు ఆ కన్నీటి ప్రార్థన ద్వారా. తండ్రికే మహిమ. రోగం వెళ్ళిపోయింది, ఆయుష్ పొడిగించబడింది ఒక కన్నీటి ప్రార్థన ద్వారా. హల్లెలూయా. అలాగనే మరొక మాట ఏంటంటే ఆ నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో నెహెమ్యా కార్చిన కన్నీళ్లు ద్వారా యెరూషలేము ప్రాకారము కట్టబడిన రాయబడింది. హల్లెలూయా. ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో ఆ మాట విన్నప్పుడు నేను కన్నీరు విడుచుచు కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముతోనూ ఆకాశమందులున్న యావే ఎదుట జ్ఞాపకం చేసుకుంటుంది అని రాయబడింది. తండ్రికి మహిమ కలుగును గాక. యెరూషలేము ప్రాకారాలు కట్టబడటానికి నెహెమ్యా పూనుకొని కన్నీటి ప్రార్థన ద్వారా కట్టబడినట్లుగా ఈ ఈ మాట నాలుగో మాట తెలియపరచ. ఐదో మాట తెలియపరిచే మాట, దావీదు నువ్వు కార్చిన ప్రతి కన్నీటి సుక్కలు కన్నీటి సుక్కలు నేను తుడిచెదను అని రాయబడింది. యెషయా గ్రంథము సారీ కీర్తన గ్రంథము యాభై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో దావీదు ఏమంటంటే, నా సమాచారంలో నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీటి బుడ్డిలో నుంచబడిన ఉంచబడి ఉన్నావు, అవి నీ కన్నీటిలో నీ కవిలో నన్ను కనబడుతున్నాయి కదా అని ఈ దావీదు ప్రార్థన చేస్తున్నాడు. దావీదుకున్న శ్రమ, కష్టం, బాధల్లో నుండి ఆయన కార్చిన కన్నీరు యాభై ఒకటో అధ్యాయంలో పరుపు తేలినంతగా ప్రార్థన చేశాడు. తన పాపం క్షమించబడటానికి దావీదు ప్రార్థన ఒక విలువైన ప్రార్థన. ప్రియ సహోదరి సహోదరుడు, మనం కూడా నీ కన్నీరు వ్యర్థము వ్యర్థము వ్యర్థమైన వాటి కొరకు కారుస్తున్నామేమో, వ్యర్థమైన వ్యర్థమైన వాటి కోసం ప్రయాసపడి ప్రార్థించి అప్పుడప్పుడు నువ్వు ఏదో ఒక రీతిగా ఏదో చూసిన చిత్రాలు అవి చూసి కన్నీరు చూస్తున్నావు. కానీ యావే సన్నిధికి వచ్చిన కార్చిన కన్నీరు, ఆయన సన్నిధిలో చేసిన కన్నీరు నీ కుటుంబం కొరకు, నీ కొరకు, మన కొరకు చేసినప్పుడు మన కుటుంబాన్ని దీవించి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. తండ్రి ఈ ఐదు వాక్యాలు దీవించి, మొట్టమొదటి మాట ఇజ్రాయేల్ విడిపించాడు, రెండో మాట హన్నా గర్భం తెరిచాడు, మూడో మాట హిజ్కియా రోగాన్ని పోగొట్టాడు, అలాగనే నెహెమ్యా ప్రాకారములు కట్టబడ్డవి, ఐదో మాట దావీదు కన్నీరు యావే సన్నిధికి చేరినట్లుగా ఈ లేఖనాల్లో మనం ఇంతవరకు మరి ఈ వాక్యాన్ని విన్నాం కనుక మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తా. తండ్రి నీకు వందనాలు. ఎందరైతే ఈ కన్నీటి ద్వారా భక్తుల ద్వారా కొన్ని మాటలు మేము నేర్చుకున్నామయ్యా, ఈ బిడ్డ ఈ బిడ్డలందరూ కూడా మీరు దీవించండి. ఈ కార్యక్రమం ఎందరైతే వీక్షించారో వారిని, వారి పిల్లల్ని, వారి కుటుంబాలు దీవించమని. ఈ దినమంతా అయ్యా ఎవరైతే అయ్యా తండ్రి నాయన వివాహ వేడుకలు, పుట్టినరోజులు, గృహ కూడికలు అయ్యా సమృద్ధి కలిగిన దీవెనలతో నింపి సంవత్సరం అంతా వారిని కాపాడి దీవించమని, మహిమతో నింపండి తండ్రి. మమ్మల్ని నిలబెట్టుకొని తండ్రి బూరగా వాడుకున్నందుకు మీకే స్తుతులు చెల్లిస్తూ ఆశీర్వదించమని యెషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వక షలోం అండి. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. ఈ కార్యక్రమాన్ని అనేక మందికి తెలియపరచండి తండ్రి.